నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపూర్తరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయమైనటువంటి భీమేశ్వరాలయంలో కార్తీక మాస దీపోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు బుధవారం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని సాయంకాలం 6 గంటలకు భక్తుల సౌకర్యార్థము దీపోత్సవాన్ని ఏర్పాటు చేశారు. భక్తులు సంయమనాన్ని పాటించి, ఓపికను పాటించి సాయంకాలం 6 గంటలకి భీమేశ్వరాలయంలో జరగబడేటువంటి కార్తీక మాస దీపోత్సవానికి హాజరై పాల్గొని ఒక దీపాన్ని వెలిగించినట్టుంటే దీపం జ్యోతి పరబ్రహ్మ, ఆ పరబ్రహ్మ మన తలరాతలో ఏం రాసిండో తెలియదు కానీ మన కర్మను తొలగించుకుంటానికి ఈ జన్మకు అవకాశం ఇచ్చినందున ఆ ఒక దీపాన్ని వెలిగించి కృతార్థులు కావాల్సిందిగా కోరుతున్నాము. కనుక సమస్త ప్రజలకు, వేములవాడ పట్టణ ప్రజలకు, భక్తులకు ఓపికతో ఆలయంలోకి వచ్చి స్వామివారిని దర్శించి ఒక దీపాన్ని వెలిగించండి. భీమేశ్వరాలయం లోపల, భీమేశ్వరాలయము నగరేశ్వరాలయం అని కాదు, ఏ దేవాలయంలో కానీ సాయంకాలం ప్రదోషకాలంలో ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో వారందరికీ కూడా మోక్షాన్ని కలుగుతుందని చెప్పి చెప్పబడడం జరుగుతుంది. కనుక సమస్త భక్తులు ఈ యొక్క అవకాశాన్ని రాజరాజేశ్వర స్వామి ఆలయ అధికారులు ఏర్పాటు చేసిన విషయాన్ని గ్రహించి ఆ దీపాన్ని వెలిగించవలసిందిగా కోరుతున్నాం.